Hi hello welcome to our channel Royal Twins Akula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామండి. తిరునాళ్ళ జరిగింది, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళ. ఇలా మాది ఎప్పుడు వెళ్ళినా మేము ఇలా పడవ మీదే వెళ్తాము కృష్ణానది. ఇది ఎక్కడంటే చందర్లపాడు మీదుగా పొక్కునూరు మీదుగా వెళ్ళి కొడవటికల్లు పొక్కునూరు రేవ్ అనమాట ఇది. ఆయన ఇస్మాయిల్ అన్న మాకు ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా మటుకి అవైలబుల్గా ఉంటారు, ఎప్పుడు పడవ వేస్తూనే ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ చందర్లపాడు పొక్కునూరు ఏరియా వాళ్ళు ఎవరన్నా కనుక అంటే ఎన్టీఆర్ జిల్లా నుంచి పల్నాడు దాటాలనుకుంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు. మీరైతే అటు కూడా రోడ్డే, బండి ఎక్కడ నెట్టే పని ఉండదు, చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో ఇలా అనమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు పడవ ప్రయాణం అంటే చాలా హ్యాపీ. చేపల గురించి అడుగుతున్నాడు మా వాడు, కానీ అక్కడ చేపలు కనిపించట్లేదు, వాటర్ కొంచెం తగ్గిపోయాయి. కానీ పట్టే వాళ్ళు మటుకు చేపలు పడుతున్నారండి. చాలా ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ కూడా. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మా అమ్మ ఏంటంటే మేము వెళ్ళేసరికి అన్నీ రెడీగా ఉంచుకుంది. నేను యాక్చువల్గా తిరునాళ్ళ రోజే వెళ్ళాను. ఇంకా గుడి దగ్గరికి వెళ్దామని వెంటనే బండి అక్కడ పెట్టేసి వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని ఇమ్మీడియట్గా వెళ్ళిపోయాము. ఇది స్వయంభూగా వెలిగిందండి అమ్మవారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి పుట్ట రూపంలో ఉంటుంది ఇక్కడ. నిజంగా అండి, మేము అంటే మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము, బాగా ఇదిగా ఉంటారు. గుడి కూడా చాలా, మనం ఏదన్నా అనుకుంటే మటుకు కంపల్సరీ అంటే అమ్మవారికి మొక్కు తెచ్చుకుంటూ అలా అన్నీ జరుగుతాయి మనం అనుకున్న కోరికలు. ఇక్కడ పుల్లమ్మమ్మ అనమాట. చాలా ఆవిడ ఫస్ట్ నుంచి ఇంకా అంటే పూజారి అంటూ ఏమీ ఉండదు, అమ్మే చేస్తుంది ఇక్కడ. ఆ ఆంటీ అంతా చేస్తారు పూజ కార్యక్రమం అన్నీ. ఈ నిమ్మకాయలు ఇక్కడ ఒక అంటే ఒక తల్లికి ఒంటి మీదకి వచ్చింది అమ్మవారు. ఆమె అక్కడ వాక్యం చెప్తూ ఉంది ఇటు పక్క నుంచొని, ఇలా చేయండి అలా చేయండి అని. మేము వెళ్ళాము, అమ్మ అన్నీ చూపిస్తుంది ఎలా వేయాలని. కొబ్బరికాయలు అన్నీ రెడీగా ఉంచుకుంది. మేము వెళ్ళేసరికి పొంగల్ కూడా పెట్టిందనమాట ఇంట్లో. ఇంకా పిల్లల చేతుల మీదుగా ఇప్పిద్దామని చెప్పి తీసుకెళ్ళాము ముందుకి. అన్నీ ఇంకా పసుపు కుంకుమ చల్లి పూలు పెట్టి అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని అంత మంచి జరగాలి తల్లి, ముందుకు మళ్ళీ వస్తాము నీ తల్లి తిరునాళ్ళకి అని చెప్పి మొక్కుకొని ఇలా ఇక్కడ కార్యక్రమం జరిగిపోయింది. ఇది పెద్ద గుడి, అంటే గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి విగ్రహ రూపంలో ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ కూడా పూజ బాగా జరిగింది, బట్ నేను వెళ్ళలేకపోయాను అక్కడికి. ఇక్కడ నుంచి రాగానే ఇంకా అంతా సరిపోయింది. ఇక్కడ మా ఫ్రెండ్స్ తీసిన ఫొటోస్ నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇక మా బుడ్డోళ్ళు ఇది సాయంత్రం పూట అనమాట. రెడీ అవ్వండిరా అంటే రెడీ అయ్యి కొట్టుకుంటున్నారు వాళ్ళు. తిరునాళ్ళకి వెళ్దాము అంటే ప్రభలు అండి, ఐదు ప్రభలు కట్టారు. నిజంగా అసలు వెలుగు రూపంలో ఆ రోజంతా మా ఊరు తెల్లగా వెన్నెల ఎలా ఉందంటే ఇది అంటే నైట్ రాత్రిపూట లేదా పగల అన్నంత ఆశ్చర్యంగా ఉంది. నైట్ కూడా అంత ఎటు చూసినా వెలుగే అనమాట. అమ్మవారు అలా వచ్చి నడుస్తుందేమో ఊర్లో అనిపించింది నిజంగా. ఇక మా బుడ్డోళ్ళకి ఎంజాయ్మెంట్లే అసలు. ఇక అక్కడ మాకు దగ్గరలో ఒక ప్రభ ఉందన్నమాట. ఇందాక నేను చెప్పా కదా టెంపుల్, అక్కడ కట్టిన ప్రభ మాకు ఇంటి దగ్గర కనపడుతూ ఉంటుంది. సో ఆ ప్రభ దగ్గర మైక్ అదే డీజే అలా పెడతారు కదా సాంగ్స్, ఆ సాంగ్స్ మాకు వినపడుతూ ఉంటాయి. అవి వింటూ వీళ్ళిద్దరు డ్యాన్స్ రైమ్స్ ఇలా ఇస్తున్నారనమాట. మా బుడ్డది డ్యాన్స్ అయ్యమ్మా అంటే దండం పెట్టుకొని టుబికీలు కొడుతుందనమాట. ప్రభ దగ్గరికి వెళ్ళాము చూద్దామని. జనం చాలామంది ఉంటారండి. ఈ పిల్లలిద్దరితో నేను తిరగలేము, మా అమ్మ నేను ఇద్దరం తీసుకొని వెళ్ళామన్నమాట. ఇవి చూడండి, ఎలా వెలుగుతుందో నిజంగా. ఇట్లా ఇలా పెద్ద పెద్ద ప్రభలు ఐదు కట్టారు. ఎటు చూసినా జనమే, ఎటు చూసినా వెలుగే అన్నట్టుగా ఉంది. ఇది మేము పొద్దున్న వెళ్ళిన టెంపుల్ దగ్గర కట్టిన ప్రభ అన్నమాట. చాలా బాగా వేశారు. అన్ని చోట్ల అన్ని ప్రభల దగ్గర డాన్సులు వేస్తూనే ఉన్నారు. ఇది వచ్చేసి పెద్ద గుడి దగ్గర. అంటే ఇందా నేను చెప్పా కదా విగ్రహ రూపంలో శ్రీ లక్ష్మీ గోపయ్య సమేత అమ్మవారు ఉన్నారని, అక్కడ కట్టిన ప్రభలు ఇక్కడ పక్క పక్కనే రెండు ప్రభలు కట్టారండి. రెండు సేమ్. అసలు భలే అనిపించింది, ఏంటి ఇది ఇంత ఇదిగా ఉంది అని. రెండు చోట్ల డాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి, రెండు చోట్ల ఫుల్గా జనం ఉన్నారు. అసలు ఇంకా ఎక్కడ కూడా ఖాళీ అనేది లేదు. చూసారా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ. డ్యాన్స్ చూసే వాళ్ళు డ్యాన్స్ చూస్తున్నారు. పిల్లలకి ఇక్కడ గెంతే గేమ్ ఉంటుంది కదా, ఆ గేమ్ ఒకటి, పైనుంచి పిల్లలు గాలి గాలి కొట్టి ఒకటి నిలబెడతారు కదా, ఆ గేమ్ ఒకటి, ఇద్దరు ఆడుతున్నారు. మా బుడ్డోళ్ళని ఎక్కిస్తే భయపడిపోయారండి. ఇక బొమ్మల సైడ్ వెళ్ళాను. వీళ్ళు మా బుడ్డది యానిమల్స్ ఇవి ఉంటాయి కదా, అవి కొనుక్కుంది. మా వాడేమో కంపల్సరీ గన్నే కావాలన్నాడు, ఇంకా గన్ను తీసుకున్నాడు. ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే నాకు ఒక్కరు కనపడలేదు కానీ బట్ చాలా అంతా హడావుడిగా ఉంది. ఎవరి ఎవరి లోకం వాళ్ళది, అంటే దేనికి వచ్చారో అది చూసుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా కార్యక్రమం ఇలా జరిగిందనమాట. అది ఒక డ్యాన్స్ వేస్తున్నారు చూసారా. వీళ్ళు నర్సరావుపేట వాళ్ళు అనుకుంటా ఇక్కడికి వచ్చింది. ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చారండి. ఐదు ప్రభల దగ్గర డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇవి ప్రభలు అనమాట. ఇది అన్ని బొమ్మలు. నిజంగా తిరునాళ్ళ బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. ఒక త్రీ డేస్ ఉన్నాను అమ్మ దగ్గర అప్పుడు. ఇది వేరే ప్రభ దగ్గర, ఇది వేరే చోట. అంటే ఇప్పుడు నేను మూడు ప్రభలు చూపించాను కదా, ఇది నాలుగో ప్రభ అనమాట. ఐదో ప్రభ దగ్గర నేను వెళ్ళలేదండి. ఆ ప్రభ కూడా సేమ్ ఇలాగే కట్టారంట. అక్కడ కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగింది. ఇలా చేశారు. ఎవరైనా అంటే కోనూరు లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అంటే తెలుస్తుంది. మాది పేపర్ క్లిప్ కూడా వేశారు నెక్స్ట్ డే. నేను ఆ క్లిప్ కట్ చేసి కూడా మర్చిపోయాను. అమ్మ వాళ్ళ ఊర్లో మటుకు చాలా బాగా జరిగింది. గ్రామ దేవతలు అంటే ఉన్న ఊర్లో అలాగే ఇలా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అని, నీలంపాటి అమ్మవారని, వెంకటేశ్వర స్వామి అని ఇప్పుడు స్వయంభూగా ఉంటున్నారు కాబట్టి అన్ని చోట్ల చాలా బాగా కార్యక్రమం జరిగింది. ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా హ్యాపీగా అందరు సేఫ్గా వచ్చిన వాళ్ళు ఎవరి ఇళ్ళకి వాళ్ళ జర్నీ సేఫ్గా వెళ్ళిపోయారు. నైట్ త్రీ థర్టీ దాకా వేశారు ప్రోగ్రామ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to our channel. Thank you for watching.